ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు చదవవలసిన శ్లోకం ఏమిటి, ఎన్ని జిల్లేడు ఆకులతో చేయాలి, ఒకవేళ జిల్లేడు ఆకులు దొరకకపోతే ఏమి చేయాలి, అలాగే రథసప్తమి రోజున పొంగల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, రథసప్తమి రోజున చిక్కుడు రథాన్ని ఏ విధంగా తయారు చేయాలి, ఒకవేళ రథసప్తమి రోజు పూజ చేయటం వీలు కాని వారు మరలా ఏ రోజున పూజ చేసుకోవచ్చు, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. ఆ సూర్య భగవానుని ఆశీస్సులతో అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేద్దాము. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ యొక్క జయంతిని సూర్య జయంతి లేదా రథసప్తమి పండుగగా మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమి నాడు జరుపుకుంటారు. ఈ సూర్య జయంతి రోజున సూర్యోదయ సమయమందు ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశం రథం ఆకారంలో ఉండటం చేత ఈ రోజుకి రథసప్తమి అనే పేరు వచ్చిందట. రథసప్తమి పండుగ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఫిబ్రవరి పదహారవ తేదీ శుక్రవారం రోజున రానుంది. మరి ఆ రోజున స్నానం ఏ సమయంలో చేయాలి, స్వామివారికి పూజ ఏ సమయంలో చేసుకోవాలి, పాలు ఏ సమయంలో పొంగించాలి, అమృత గడియలు ఎప్పుడెప్పుడు ఏ ఏ సమయాల్లో ఉన్నాయి అన్న విషయాల గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేసి ఉన్నానండి. ఆ వీడియో లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి తెలుసుకోవచ్చండి. పురాణాలలో సూర్య భగవానుడి గురించి చాలా విశేషాలే ఉన్నాయండి. మరి ఆయన గురించి ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని విషయాలైతే తెలుసుకుందాము. తర్వాత పూజ విశేషాల గురించి తెలుసుకుందాము. ఈ జగత్తును రక్షించి కాపాడి సర్వజీవులను పోషించే శక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చేది ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు. సూర్యుడు ఏకచక్రాన్ని ధరించి ఆరు ఆకులతో ఏడు అశ్వాలతో కూడిన రథంపై ప్రయాణిస్తాడు. చక్రము అంటే ఒక సంవత్సరం, ఆరు ఆకులు అంటే ఆరు ఋతువులు, ఏడు అశ్వాలు అంటే ఏడు కిరణాలకు గుర్తు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ భూమిపైన ఉండే మలినాలను నాశనం చేసి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి జీవి నిద్ర లేచింది మొదలు సూర్యకిరణాలు ప్రసరించకపోతే జీవితమే ఉండదు. అటువంటి ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తిని ఈ రథసప్తమి రోజున పూజించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయని, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది అనేది పెద్దల మాట. రథసప్తమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాన్ని చేయాలి. ఈ రోజున చేసే స్నానం చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. రథసప్తమి నాడు స్నానం చేసేటప్పుడు శిరస్సు పైన అంటే తలపైన ఏడు జిల్లేడు ఆకులను, రేగి పళ్ళను ఉంచుకుని స్నానం చేయాలి. ఒకవేళ జిల్లేడు ఆకులు దొరకకపోతే చిక్కుడు ఆకులతో కూడా స్నానాన్ని చేయవచ్చు. స్నానం చేసేటప్పుడు ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తున్న స్నాన మంత్రాన్ని చదువుకుంటూ స్నానం అనేది చేయాలండి. దీన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు చూసి నేర్చుకోవచ్చు. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అని అంటే, ఏడు జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానం చేసినచో ఏడు జన్మలలో చేసిన పాపములు నశిస్తాయట. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు, సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతి. ఏడు జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ జన్మలోనూ జన్మాంతరములోనూ మనస వాచ శారీరకంగా తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి ఉంటే ఈ రోజున స్నానం చేయటం వలన అవన్నీ కూడా నశిస్తాయి అనేది పెద్దల మాట. అలాగే ఈరోజు తప్పనిసరిగా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా అర్ఘ్యం ఇచ్చేటప్పుడు సూర్యభగవానుని యొక్క ద్వాదశ నామాలను తలుచుకుంటూ సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యభగవానుడి ద్వాదశ నామాలను కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, మీరు చూసి చదువుకోవచ్చు. స్నానానంతరం సూర్యకిరణాలు పడే చోట లేదా తులసికోట దగ్గర తూర్పు ముఖంగా ఆవు పేడతో అలికి పద్మం ముగ్గును వేసి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని సూర్యభగవానుడి ఫోటోని ఉంచుకోవాలి. ఫోటో లేని వారు ఒక కాయిన్ అయినా కూడా ఉంచుకుని పూజ చేసుకోవచ్చు. లేదంటే ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఉన్నాడు కదండి, ఆయన్ని మన మనసులో తలుచుకుని ఆయన్ను ఆహ్వానించి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఏడు చిక్కుడుగాయలతో కొబ్బరి పుల్లల సహాయంతో రథంగా తయారు చేసుకోవాలండి. రథాన్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు స్క్రీన్ మీద ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫోటోని. ఈ విధంగా కొబ్బరి పుల్లల సహాయంతో రథంగా తయారు చేసి పూజలో ఉంచుకొని పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఈ రోజున ఆవు పాలు పొంగించి పొంగలిని తయారు చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ పొంగలిని తయారు చేయటంలో కూడా ఒక పద్ధతి అనేది ఉందండి. అది ఎలా తయారు చేయాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అది ఎలా అని అంటే, వీలైన వారు ఈ రోజున పొంగలిని ఇంట్లోనే గ్యాస్ స్టవ్ మీద కాకుండా ఆరు బయట సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కుగా ఇటుకలను పెట్టి ఆవు పిడకలను వేసి పొయ్యిని ఏర్పాటు చేసుకుని పొంగలి చేయడానికి ప్రయత్నం చేయండి. అలా వీలు కాని వారు ఇంట్లోనే గ్యాస్ స్టవ్ మీద తయారు చేసి కూడా ఆరు బయట స్వామివారికి నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. ఈ విధంగా ఇటుకలతో పొయ్యిని ఏర్పాటు చేసుకుని ముగ్గులు, గంధము, కుంకుమ బొట్లు పెట్టుకుని చక్కగా అలంకరించుకోవాలి. మనము సంక్రాంతి పండుగ అప్పుడు ఇంటి ముందల గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదండి, అవి ఎండిపోయి ఉంటాయి కదా, వాటిని ఈ రోజున పొయ్యిలో వేసుకుని కర్పూరంతో పొయ్యిని వెలిగించుకోవాలి. ఇప్పుడు పొంగలి తయారు చేసుకోవటానికి ఒక ఇత్తడి గిన్నెను తీసుకుని దానికి గంధం కుంకుమ బొట్లతో అలంకరించి నీరు కలపని స్వచ్ఛమైన ఆవు పాలను పోసి పొయ్యి మీద ఉంచి వాటిని మూడుసార్లు పొంగనివ్వాలి. అలా పాలు పొంగుతున్నప్పుడు సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోవాలి. పాలు పొంగాక కొత్త బియ్యం ఉంటాయి కదండి, ఇప్పుడు కొత్త బియ్యాన్ని కడగకుండానే అలానే ఆ బియ్యాన్ని మన గుప్పెడతో మూడుసార్లు పొంగల్లో వేసుకుని కలుపుకోవాలి. పొంగల్ని కలపటానికి మీకు వీలైతే కనుక చెరుకు ముక్కను తెచ్చుకొని ఆ చెరుకు ముక్కతోటి పొంగల్ని కలపటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అది దొరకకపోతే కనుక ఇత్తడి గరిటెతోటి కూడా మనము తయారు చేసుకోవచ్చండి. అలాగే ఇందులో కొత్త బెల్లాన్ని వేసి పొంగల్ని తయారు చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఈ విధంగా పొంగలిని రథసప్తమి రోజున తయారు చేసుకుని చిక్కుడాకులో ఉంచి సూర్యభగవానుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ రోజున సూర్యభగవానుడికి ఆవునేతితో చేసిన దీపారాధన చాలా శ్రేయస్కరం. సూర్యభగవానుడికి ఎరుపు రంగు పూలతో సూర్య అష్టోత్తరము, సూర్యనారాయణమూర్తి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తూ ఈరోజు కనుక పూజ చేసుకుంటే ఆ సూర్యభగవానుడి దివ్యాశీస్సులు మనపై తప్పకుండా ఉంటాయి. అలాగే ఈ రోజున సూర్యభగవానుడికి ఏడు ఒత్తులతోటి గోధుమల దీపం పెట్టడం అనేది చాలా మంచిది. ఈ విధంగా రథసప్తమి రోజున షోడశోపచారాలతో సూర్యభగవానుని పూజించడం వలన ఆయన దివ్య ఆశీస్సులు కలిగి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, రథసప్తమి రోజున ఈ విధంగా పూజ చేసుకోవటానికి అందరికీ వీలు కాకపోవచ్చు కదండి, ఏదైనా అడ్డంకి అనేది రావచ్చు. కాబట్టి ఇలా రథసప్తమి రోజున పూజ చేయటం వీలు కాని వారు ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో ఏ రోజైనా సరే ఈ విధంగా సూర్యనారాయణమూర్తిని పూజించుకుని ఆయన దివ్య ఆశీస్సుల్ని పొందవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రథసప్తమి పండుగ ఎప్పుడు ఏ తేదీన వచ్చింది, సూర్యభగవానుడికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, ఇలాంటి మరెన్నో విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మికపరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. శ్రీమాత్రే నమః. స్వస్తి.